భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎలా నమస్కరించాలి? ఈ మధ్య కాలంలో మనం చాలా మందిని చూస్తా ఉంటాం. నేటి జనరేషన్‌లో ఎలా ఉన్నారంటే దేవుణ్ణి ఇలా నమస్కరించేవాళ్ళు, ఇలా నమస్కరించేవాళ్ళు, లేదా ఒంటి చేత్తో నమస్కరించేవాళ్ళు, ఇట్లా రకరకాలు తయారైపోయారు. చూస్తా ఉంటాం మన జర్నీ‌ల్లో బస్సులో గాని, ట్రైన్‌లో వెళ్తున్న వాళ్ళు చాలామంది ఆ పక్కన ఏవైనా చిన్న చిన్న దేవాలయాలొస్తే ఇలా ఇలా మొక్కుతూ ఉంటారన్నమాట. ఏంటండి ఆ మొక్కడం? భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు గదా! చక్కగా నీకు నిజంగా భక్తుంటే నువ్వు వెళ్తున్న మార్గంలో ఆ భగవంతుడి యొక్క దేవాలయం ఉంటే చక్కగా ఆగక్కడ. లేదా ఆగే పరిస్థితి లేదు. బస్సులోనో, ట్రైన్‌లో ఉన్నాం. ఏముంది చక్కగా రెండు చేతులెత్తి నమస్కరించు. అంతేగాని ఈ ముద్దులేంటి? ఇలా ఇలా అని చెప్పేసి. సో, ఇది కాదు వందనం అంటే గుర్తుపెట్టుకోండి. అలా నువ్వు ఒక చేత్తో ఈ మిడిమిడి నమస్కారాలు పెట్టావంటే నీకు రెండు చేతులు ఇచ్చినందుకు భగవంతుడు ఎందుకురా వీడికి ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చాను, వీడు నాకు నమస్కరించడానికి కూడా వీడి చేతులు రావట్లేదు అని చెప్పి ఆయన నీకు ఇంత మంచి దేహం ఇచ్చినందుకు సిగ్గుపడతాడు. వీడికా నేను ఇంత గొప్ప శక్తిని ఇచ్చానని. కాబట్టి భగవంతుడు మనకి రెండు చేతులు ఇచ్చినప్పుడు ఆ చేతులు ఉండగా ఆ భగవంతునికి రెండు చేతులు ఎత్తి మనం నమస్కరించుకోవడం అది మన బాధ్యత. అంతే తప్ప ఇలా ముద్దులు పెడుతూ నమస్కారాలు, ఇలా సలాం కొడుతూ నమస్కారాలు ఏంటండి ఇది దిక్కుమాలిన సంస్కృతి? అలా ఎప్పుడూ నమస్కారం చేయకండి దయచేసి.